கொஞ்ச நேரம் இருங்க, வேலை செய்யாதீங்க, கீழே நிக்கிறாங்க.
Telangana.
कितना दिन?
పూరా ఫినిషింగ్
ఏం ಇಲ್ಲ.
మధ్య మధ్యన డిజైన్లు వస్తాయి. అది కోసం కాకుండా అది కూడా.
ఇంకొక 6 నెలలైనా కానీ ఎక్కడ చూసినా కానీ కవిత.
అది మూడు అంతస్తులు.
పైన ఏమన్నా ఇట్లా చిన్న కలశాలు అన్నిటికీ వస్తాయా? మన శివరాత్రి వరకు కంప్లీట్ అయిపోతుంది. చూసుకుంటారా మీరు పనులు?
ఇప్పుడు ఈ జాగా ఏడు దాకా కాదా సార్?
చుట్టూ కాంపౌండ్ వాళ్ళు
శివ, ఏదైనా ఫోటో.
ఫస్ట్ గతంలో మాకు మొత్తం అటాచ్మెంట్. ఎన్ని ఉన్నాయి? ఐదు, ఐదు.
దాతల సాయంతో అది ఏదేది వేస్తుర్రు కొంచెం గీదాన్ని.
మళ్ళీ కొత్త కట్టుడు అన్నిటికీ.
ఇక్కడ ఆఫీస్ రూమ్. మరి ఇది ఎక్కడికి పోతుంది? గోశాల ఎక్కడికి పోతుంది?
ఒకసారి.
రూమ్ వేస్తారా, షెడ్?
ఆల్రెడీ ఉన్నది షెడ్, కానీ ఇక దాన్ని ఇక 8.5 ఉంటుంది.
జువ్వాడి రత్నాకరరావు, జువ్వాడి రత్నాకరరావు, తాటిపర్తి జీవన్ రెడ్డి.
ఆ టైంలో అయింది. ఇంత తొందర అయింది, తొందర అయింది.
బోర్ మనదే కదా?
మనది.
ఇది గోశాల.
ఓం కస్తూరి తిలకం లలాటఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాంగే నవమౌక్తికం కరతలే వేణుం కరే గంగం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితౌ జయతే గోపాలచూడామణి. ఓం శంభవే స్వాహ.
ఓం శంకరాయ స్వాహ. ఓం
శాంతాయ స్వాహ. ఓం మహేశ్వరాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం సర్వేశ్వరాయ నమః. శుభే శోభనముహూర్తం చ శ్రీ మహాశంభో రాజాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణ తుల్యప్రాయ కలియుగే ధర్మపాదే జంబూద్వీపే భరతవర్షే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధౌ స్వస్తి శ్రీ క్రోధనామ సంవత్సరే దక్షిణాయనే హేమంత ఋతౌ.
శ్రీమాన్ శ్రీమదః పసుపునూరి గోత్రోద్భవస్యాజాం దావవంశోద్భవస్యాజాం సురేష్ వసంతనామ్యానాం సపుత్రకస్యాజాం నివేదితనామ్యానాం దేవాంశనామ్యానాం సహ కుటుంబ.
పుష్పాంజలిం సమర్పయామి. ఆనందాది కర్పూర దివ్యమంగళ నీరాజనం.
కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి.
సామ్రాజ్యం దౌర్జం
స్వరాజ్యం వైరాజ్యం
పారమేష్టికం మహారాజ్యమాధిపత్యమయం సమస్త పర్యాయాన్ని.
నిలువులో దేని పనికొస్తాయి?
జై హో telangana.
ఈరోజు సారంగపూర్ మండలంలోని శ్రీ దుబ్బరాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని మరి ఆ పరమాత్ముని మా స్థానిక BRS పార్టీ నాయకులు, గ్రామస్తులు, పెద్దలందరితోటి కలిసి శివుణ్ణి దర్శించుకోవడం జరిగింది. ఎందుకంటే అప్పుడు సారంగపూర్ మండలమే, ఓన్లీ సారంగపూర్ మండలం పెంబట్ల గ్రామానికే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నిటికీ, అదేవిధంగా ముఖ్యంగా మా ఇంటి దైవం దుబ్బరాజేశ్వర స్వామి. మరి ఎవరైతే ప్రజలు ఏది కోరుకున్నా కూడా వాళ్ళకు కోరుకున్న కోరికలు తీరే విధంగా మరి ఇంటికి కొంగు బంగారం మరి ఈ యొక్క దుబ్బరాజన్న అని చెప్పేసి పిలుస్తారు. ఏ కోరిక కోరుకున్నా కూడా ఆ కోరిక తీర్చే దైవం ఇవాళ దుబ్బరాజరాజేశ్వర స్వామి అని చెప్పేసి మరి ప్రగాఢంగా నమ్మి భక్తులందరూ కూడా ఇక్కడికి శివరాత్రిలో అయితే అసలు సందు కూడా లేకుండా, అంటే మరో దక్షిణ కాశీగా ఇలా దుబ్బరాజేశ్వర స్వామి, వేములవాడ అయితే దాని తర్వాత దుబ్బరాజరాజేశ్వర స్వామిగా ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా గొప్పగా మరి ఆరాధిస్తారు. అటువంటి దైవం మరి పరమాత్ముడు ఇక్కడ ఉండడం మా అందరి అదృష్టం. మరి ఇవాళ ఈ యొక్క దేవాలయానికి గోపురం లేదు, గాలి గోపురం లేకుండే, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు లేకుండే, కొంచెం అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితి. ఇలా శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా గుట్టది అనే విధంగా మరి ప్రపంచంలో, దేశంలో ఎక్కడైనా కూడా శివుడు ఆజ్ఞ లేకపోతే చీమైనా గుట్టది. ఇలా శ్వాస పీలుస్తున్నాం, వదులుతున్నాం, బతుకుతున్నాం అంటే ఆ పరమాత్ముని దయ. కాబట్టి ఈ పరమాత్ముని చుట్టే కాంపౌండ్ వాళ్ళు లేదు, ఇక్కడ గాలిగోపురం లేదని చెప్పేసి మన పార్లమెంట్ సభ్యురాలు, అప్పుడు పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్నటువంటి ప్రియతమ నాయకురాలు కల్వకుంట్ల కవితక్క గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు, మరి BRS పార్టీ శ్రేణులు మేడం గారికి తెలుపగానే మరి ఇంత వైభవం ఉన్నటువంటి, ఇంత గొప్ప చరిత్ర ఉన్నటువంటి దుబ్బరాజన్న ఆలయానికి మరి 86 లక్షల రూపాయలు అడిగిన వెంటనే 86 లక్షల రూపాయలు ఇవాళ కవితక్క గారు శాంక్షన్ చేయడం జరిగింది. ఇవాళ మేము మరి ఆ పనులను ఏ విధంగా జరుగుతున్నాయి, మరి శివరాత్రి వచ్చే లోపల ఈ పనులను వేగవంతం చేసి మరి భక్తులకు అందుబాటులో ఉండే విధంగా పనిచేయాలని చెప్పేసి కోరడం జరిగింది. పనులు కూడా మరి వేగవంతంగా జరగాలి, నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ వేగంగా జరగాలని చెప్పేసి శివరాత్రికి అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి మేమందరం కూడా BRS పార్టీ పక్షాన కవితక్క గారు ఆదేశాల మేరకు మరి చూడడం జరిగింది, పరిశీలించడం జరిగింది. ఇవాళ కవితక్క గారు అంటే ఆధ్యాత్మికత, ప్రజలందరూ కూడా మరి బాగుండాలని కోరుకునేటువంటి గొప్ప నాయకురాలు ఆధ్యాత్మికంగా. మరి ఇవాళ బీర్పూర్ నరసింహస్వామి టెంపుల్ అయితేనేమి, అక్కడ Jagtial లో గుట్టరాజేశ్వర స్వామి టెంపుల్ కూడా 25 లక్షలు పెట్టిరు. ఇక్కడ బీర్పూర్ నరసింహస్వామికి పెట్టడం జరిగింది. అదేవిధంగా KONDAGATTUలో మరి భక్తులందరూ కరోనా సమయంలో వెలవెలలాడుతూ ఉంటే ఎక్కడికక్కడ పిట్టల్లా రాలిపోతే దాదాపు 81 రోజుల పాటు అక్కడ హనుమాన్ చాలీసా పారాయణం చేపట్టినటువంటి గొప్ప ఆధ్యాత్మికత కలిగినటువంటి నాయకురాలు ఇవాళ కవితక్క గారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా అభివృద్ధి కావచ్చు, ఆధ్యాత్మికంగా కావచ్చు, ఆపద ఎక్కడ ఉన్నా కూడా అక్కడ కవితక్క ఉంటుంది అని చెప్పేసి ఇవాళ మా BRS పార్టీ JAGTIAL, ముఖ్యంగా JAGTIAL నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మళ్ళా ఎప్పుడు వస్తుంది, మా అభివృద్ధి అంతా కుంటుపడిపోయింది, అప్పుడు కవిత మేడం ఉన్నప్పుడు బాగుండే, ఇలా దుబ్బరాజన్న టెంపులే కాకుండా ఏ కుల సంఘం కావచ్చు, ఏ రోడ్డు అయినా, ఏ డ్రైనేజ్ అయినా కూడా, ఇలా స్కూల్ కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి స్కూలు కేసీఆర్ గారి నాయకత్వంలో దాదాపు 1,30,00,000 రూపాయలతోటి చేపట్టడం జరిగింది. ఇక్కడ ఉన్న ముందట సీసీ డ్రైన్ కూడా మేము అప్పుడు జెడ్పీ CHAIRMAN ఉన్నప్పుడు 5 లక్షల నిధులు కేటాయించి మరి ఇక్కడికి నిర్మాణానికి ఇవ్వడం జరిగింది. ఇవాళ ఏదేమైనా కూడా ఇవాళ కొంతమంది నాయకులు శిలాఫలకాలకు మాత్రమే పరిమితం అవుతారు ప్రోటోకాల్. కానీ కవితక్క గారు ఇప్పుడు ప్రోటోకాల్లో JAGTIAL నియోజకవర్గానికి సంబంధించి లేకపోయినా కూడా అభివృద్ధి ఎవరు చేసిర్రు అని అంటే ఇలా JAGTIAL అభివృద్ధి ఎవరు చేసిర్రు, ఇలా దుబ్బరాజన్న ఆలయానికి 86 లక్షల నిధులు ఎవరు తీసుకొచ్చిరంటే అది కవితక్క గారి వల్లనే సాధ్యమైందని చెప్పేసి మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. ప్రజలందరికీ కూడా వారందరి పక్షాన కూడా కవితక్క గారికి మా అందరి పక్షాన కూడా హృదయపూర్వక కృతజ్ఞాభివందనాలు తెలియజేస్తున్నాం. మరొక్కసారి గుర్తు చేస్తా ఉన్నా, ఆధ్యాత్మికంగా కావచ్చు, అభివృద్ధి పరంగా కావచ్చు, ఆపద ఎక్కడ ఉన్నా కావచ్చు, అక్కడ కవితక్క గారు మరి ఆ యొక్క భగవంతుని ఆశీస్సులతోటి మళ్ళీ రావాలని చెప్పేసి మన అందరి మధ్యలో ఉండి మళ్ళీ మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.